చెప్పాలి సుధీర్ రెడ్డి గారు వెంటనే గిరిజన పైన అసభ్యకర వ్యాఖ్యలు చేసేందుకు క్షమాపణ చెప్పాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో సుధీర్ రెడ్డి గారిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో సుధీర్ రెడ్డి గారిని వెంటనే అరెస్ట్ చేయాలి. మహిళల పట్ల గౌరవం లేని సుధీర్ రెడ్డిని సస్పెండ్ చేయాలి. మహిళల పట్ల గౌరవం లేని సుధీర్ రెడ్డిని అరెస్ట్ చేయాలి పోలీసులు వెంటనే. గిరిజన మహిళపై అసభ్యకరమైన మాటలు చేసేందుకు వెంటనే. ఈరోజు సింగరేణి కాలనీ చౌరస్తాలో ఏదైతే ఎల్బీ నగర్ శాసనసభ్యులు, నైతిక విలువలు తెలియని శాసనసభ్యులు, మహిళల పట్ల గౌరవం తెలియని శాసనసభ్యులు, ఆడబిడ్డ విలువలు తెలియని శాసనసభ్యులు ఒకవైపు మహిళలని రాజకీయాల్లో తీసుకొచ్చి మహిళలకు ప్రత్యేకంగా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళని గౌరవించాలని ఒకవైపు మహిళలు రాజకీయాల్లో రావాలని మనమందరం ప్రోత్సహిస్తుంటే, మూడు పర్యాలుగా శాసనసభలుగా శాసనసభలో గెలిచి ప్రజల మధ్యలో గెలిచి ఈరోజు గిరిజన మహిళ అయినటువంటి సుజాత నాయక్ గారిపై ఏదైతే హనీమూన్ అనే పదంతో ఈరోజు తను అసభ్యకరంగా మీడియా మీడియా సమావేశంలో సుధీర్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఈ విషయాన్ని గిరిజన సంఘాల ఆధ్వర్యంలో మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు సింగరేణి కాలనీ చౌరస్తాలో మా నాయకులందరి సమక్షంలో సుధీర్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దిష్టిబొమ్మ దహనం చేసింది. నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, ఈ విషయంలో ఎల్బీ నగర్ పిఎస్ లో ఎస్సీ ఎస్టీ కేసు నమోదైంది. మరి ఎస్సీ ఎస్టీ కేసు నమోదైనాక ఒక ప్రజాప్రతినిధిపై అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడిన తర్వాత కూడా కనీసం కేసుని కూడా ముందు తీసుకోకపోవడం, ఈరోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో సుధీర్ రెడ్డి గారిని వెంటనే అరెస్ట్ చేయకపోవడం, అది కూడా సుజాత నాయక్ ప్రభుత్వంలో ఉన్నది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్నది. అటు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తలేదు, ఇటు కనీసం మహిళల పట్ల గౌరవం లేని టీఆర్ఎస్ పార్టీ. మరి కేసీఆర్ సుధీర్ రెడ్డి గారిని ఇదే నేర్పిస్తున్నారా? మరి కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలో ఒక కవితమ్మ తప్ప ఇంకో మహిళలు లేరా? మరి ఈ రోజు వరకు ఎందుకు స్పందిస్తలేరు మహిళమ్మ? కవితక్క ఎక్కడ పోయింది? మాలోత్ కవిత ఎక్కడ పోయింది? మాజీ మంత్రివర్యులు సత్యవతి రాథోడ్ ఎక్కడ పోయారు? మరి అదేదో మొన్న సమంత గారి పైన ఏదో చిన్న వ్యాఖ్యలు చేసిన కొండా సురేఖ గారు మొత్తం దేశవ్యాప్తంగా రాష్ట్ర మొత్తంగా ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలు అందరూ కొండా సురేఖ మీద విరుచుకుపడ్డారే. మరి ఈరోజు ప్రజాప్రతినిధి అయినటువంటి గిరిజన మహిళా సుజాతాబాయిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మరి ఈరోజు ఎందుకు ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలు అలాగే అగ్రకులాల నాయకులు పార్టీలు ఎందుకు స్పందించడం లేదని చెప్పేసి ఈరోజు నేను ప్రశ్నిస్తున్నా. వెంటనే వెంటనే రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వెంటనే సుధీర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ఈరోజు సుజాత నాయక్ పై సుజాత నాయక్ ముక్కు నేలగా రాసి సుధీర్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. వెంటనే అరెస్ట్ చేయకపోతే మేమే మేము గిరిజన సంఘాలు మళ్ళీ ఇంకోసారి కార్యాచరణ ప్లాన్ చేసి ఇక్కడ D C P office, L B Nagar D C P office త్వరలోనే సుధీర్ రెడ్డి అసభ్యకరమైన మాటలు చేసినందుకు అరెస్ట్ చేయనందుకు డీసీపీ ఆఫీస్ తొందరలోనే ముట్టడిస్తామని చెప్పేసి, అలాగే క్షమాపణ చెప్పకపోతే సుధీర్ రెడ్డి గారు ఏ కార్యక్రమం వెళ్ళినా ఆ కార్యక్రమాన్ని ముట్టడిస్తూ వాళ్ళ ఇంటిని కూడా ముట్టడిస్తామని, అలాగే టిఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్ గారు వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. అలాగే మేము మొన్న మా నాయకులు లక్పతి, అలాగే బాబురాం నాయక్ గారు, గణేష్ నాయక్ గారు మన శాసనసభ స్పీకర్ గారిని గడ్డ ప్రసాద్ గారిని కూడా కలిసి వెంటనే ఈయన సభ్యతని రద్దు చేయాలని చెప్పేసి మేము వినతి పత్రం ఇచ్చాము. త్వరలోనే ఈ యొక్క ఇదే ఒక విషయాన్ని మేము పకడ్బందీగా కార్యాచరణ చేసి రేపు ఢిల్లీలోనే నేషనల్ ఎస్టీ కమిషన్ మరియు మహిళా కమిషన్ ని కూడా ఫిర్యాదు చేసి అక్కడికి వెళ్ళి కూడా అక్కడికి వెళ్ళి కూడా ఒత్తిడి చేసే విధంగా మా గిరిజన సంఘాలు ప్రయత్నిస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.